ప్రతి ఏటా ప్రతి వ్యక్తి 1000 రూపాయలు బట్ట కొనుక్కున్నటువంటి వాడు 100 రూపాయలు పక్కన పెట్టండి. మీ ఇంటి పరివారం అంతా 5000 పెట్టి భోజనం బట్టలు తీసుకుంటే ఒక 500 పేదవాడి బట్ట పెట్టండి. అర్థమైందా? ప్రతి ఏటా మా విచారణలో ప్రతి ఏటా ఆ పేదవాళ్ళందరినీ 300 మందినో 400 మందినో ఎక్కడెక్కడ నుంచో పిలిచి వాళ్ళకి భోజనం పెట్టి, చక్కని భోజనం పెట్టి, ఒక్కొక్క వస్త్రం ఇచ్చి తిరిగి వెళ్ళేటప్పుడు ఒకవైపు బస్ ఛార్జ్ కూడా ఇచ్చే పంపిస్తాను నేనైతే ఆ డబ్బులతోనే. అర్థమైంది? ఆ డబ్బులతోనే. మీ త్యాగం, మీ పుణ్యం మీకే దక్కాలి. మీరు చేసిన త్యాగం అది. ఆ త్యాగం మీకే దక్కాలనే తలంపుతో నేనైతే ఇదే పని చేస్తాను ప్రతి ఏటా. ఎందుకో మా విచారణలు ఉన్నారు నాతో పాటు, వాళ్ళకి తెలుసు. ఈ సంవత్సరం అయితే 400 పైబడి మేము వస్త్రదానం చేశాం.